హాయ్ అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను వంకాయతో దమ్ బిర్యానీ చేస్తున్నా. చాలా సూపర్గా ఉంటుంది. ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. ఈ కార్తీక మాసం స్పెషల్ ఐటమ్ ఇది. ముందుగా మనం ఈ గిన్నెలో కొంచెం బటర్ వేస్తానండి. బటర్ వేసాం కదా, ఇందులో పెరుగు హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. కొద్దిగా ఆపుతానండి హాఫ్ లీటర్లో. ఇందులోనే 1.5 స్పూను నేను సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు అండి. అలాగే ఒక 2 చిన్న స్పూన్లు ధనియాల పొడి వేశాను. అందులోనే ఈ స్పూన్తో ఒక్క స్పూన్ అయితే కారం వేస్తున్నాను. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నానండి. నేను ఒక ఐదారు ఎర్రగడ్డలు తీసుకున్నాను, ఫ్రై చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇందులోనే కొంచెం పుదీనా కొత్తిమీర కట్ చేశాను, అది వేస్తున్నాను. అలాగేనండి నేను ఒక 10 జీడిపప్పులు, చిన్న ఎండు కొబ్బరి ముక్క, కొంచెం తెల్ల నువ్వులండి, ఒక 2-3 స్పూన్లు ఉంటాయి తెల్ల నువ్వులు అంతేను, అవి పొడి చేసుకున్నాను, అవి కూడా వేసేసాను. అందులోనే కసూరి మేతి కొద్దిగా వేస్తున్నానండి. ఇవన్నీ కొంచెం మిక్స్ చేసుకోవాలి. శుభ్రంగా కలిపేసుకుందామండి. ఈ విధంగా చక్కగా కలుపుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకైతే పోదాము. ఫ్రెండ్స్, మసాలా కోసమండి ఒక 3 ఏలక్కాయలు తీసుకున్నాను, కొంచెం పట్ట, ఒక 4-5 లవంగాలు, ఒక టీ స్పూను ధనియాలు, ఒక అర టీ స్పూను షాజీరా, ఒక టీ స్పూన్ వచ్చేసి సోంపండి వేసాను. ఇవన్నీ కొంచెం వేయించుకున్నాను, ఇవి పొడి చేసుకుందాం. అలాగే ఒక 6-7 పచ్చిమిరపకాయలండి, కొంచెం పుదీనా కొత్తిమీర కొంచెం నూనెలో వాడుచుకున్నాను. ఇది కూడా మనం ముద్ద చేసుకోవాలన్నమాట, మిక్సీ వేసుకుంటాను ఇందులో కలుపుకోవడానికి. ఓకే ఓకే అండి, మనం గరం మసాలా అయితే వేసేసుకున్నాము. ఇందులోనే ఈ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఇది కూడా కొంచెం ముద్ద చేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఒక టీ స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇందులోనే మనం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా చేసాం కదా, అది కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందామండి, ఒక 4-5 స్పూన్లు అయితే వేస్తాను.
ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. బాగా మసాలా అంతగా కలుపుకుంటే తర్వాత మనం అందులో వంకాయలు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే అండి, మసాలా అంతా బాగా కలిసిపోయింది. ఇందులోనే అర కేజీ లేత వంకాయలు తీసుకున్నాను. ఇలాగా నిలువుకి ఘాటు పెట్టుకొని తీసుకున్నాను అన్నమాట. మనం నూనె వంకాయకైతే ఏ విధంగా కోసుకుంటామో ఆ విధంగా నేను కోసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసుకున్నాను. ఓకే, ఇందులోనేనండి ఒక 2 బిర్యానీ ఆకులు, అలాగే జాపత్రి, మరాఠీ మొగ్గలు, కొంచెం రాతి పువ్వు అండి, ఒక 3 ఏలక్కాయలు, ఒక 4-5 లవంగాలు, పట్టా ఇవి వేసాను. అనాస పువ్వు అయితే లేదండి, ఉంటే వేసుకోవచ్చు. కొంచెం షాజీరా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా షాజీరా వేస్తున్నానండి. కొద్దిగా షాజీరా వేసుకున్నాం కదా, దీన్నంతా కూడా మనం వంకాయలకు బాగా పట్టే విధంగా కలిపేసుకుందాం. బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవడానికి చక్కగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఓకే ఓకే అండి, ఇందాక మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, గరం మసాలా, అది కూడా కొంచెం వేస్తున్నాను. ఓకే, ఇంకొంచెం పైన వేసుకోవాల్సి ఉంటుందండి. ఒక గిన్నెలో నీళ్లు పోసి బాయిల్ చేస్తున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసానండి. ఈ మసాలా దినుసులు కూడా కొంచెం వేస్తున్నాను. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, జాపత్రి, కొద్దిగా అనాస పువ్వు, రాతి పువ్వు, షాజీరా, యాలగాయ అవన్నమాట, అవి కొంచెం వేసాను. ఓకే అండి, ఇందులోనే కొంచెం నిమ్మకాయ పిండుతాను. బాగుంటుంది టేస్ట్ అయితే, చక్కగా భలే వస్తుందండి నిమ్మకాయ పిండితేను, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ కలిపేసుకుందాము. ఉప్పు కానీ కారం కానీ మాకు సరిపడా నేను వేసుకున్నానండి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసాను, ఒక పెద్ద టీ స్పూను కారం వేసాను. మీకు సరిపడా, మీ రుచికి సరిపడా మీరు వేసుకోవచ్చు, బాగుంటుంది. అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కార్తీక మాసంలో వెజిటేరియన్లో చాలా బాగుంటుంది, మంచి రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మాకు కామెంట్ పెట్టండి మీరు చేసిన తర్వాత. చాలామంది వాట్సాప్లో కామెంట్లు పెడుతున్నారండి, అదేదో వీడియోలో పెడితే నలుగురికి తెలుస్తుంది కదా. దయచేసి వీడియోలోనే కామెంట్ పెడతారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ నీళ్ళలో కొంచెం నిమ్మకాయ పిండుతాను. అలాగే ఒక టీ స్పూను ఆయిల్ వేద్దామండి. రైస్ బాగా పొడి పొడిగా వస్తుంది, అతుక్కోకుండా బాగుంటుంది. బాయిల్ చేసేసుకొని రైస్ అయితే నానబెట్టుకున్నాను.
ఓకే అండి, కేజీ బాస్మతి బియ్యం అయితే నేను నానబెట్టుకున్నానండి. ఈ విధంగా మనం ఆ బాయిల్డ్ వాటర్లో వేసేసుకుందాము. ఓకే, చక్కగా ఉడికిన తర్వాత మనం తీసేసుకొని డ్రై చేసుకుందామండి. ఒక 60% ఉడికితే చాలండి, మనం లేయర్ వేసేసుకోవచ్చు. Okay okay friends, rice 60% అయితే ఉడికిందండి. కొంచెం లేయర్ వేస్తాను ఇందులో ఈ విధంగా తీసుకొని అంతా చక్కగా వేసుకొని తర్వాత మనం దమ్ అయితే చేసేసుకుందాము. ఓకేనా? కార్తీక మాసంలో మంచి వెరైటీ వంటకం అండి. అందరూ చేసుకోవచ్చు, అందరూ తినవచ్చు, బాగా ఎంజాయ్ చేయండి, చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, ఒక లేయర్ అయితే వేశాను. ఇందులో మనం ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా వేసుకుందాము. మొత్తం ఫ్రైడ్ ఆనియన్స్తో పాటుగా కొంచెం జీడిపప్పులు. ఓకేనండి, అక్కడక్కడ జీడిపప్పు పలుకులు పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ అందరూ ట్రై చేయండి దయచేసి, చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర పుదీనా కూడా కొంచెం వేస్తూ ఉన్నాను. ఇందులోనే ముందుగా మనం పచ్చి బఠానీ అండి బాయిల్ చేసి పెట్టుకున్నాను. పచ్చి బఠానీలు కొంచెం చూడడానికి చక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడడానికైతే. పచ్చి బఠానీలు కూడా వేస్తున్నాను. అలాగే మనం గరం మసాలా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ గరం మసాలా పొడి కూడా కొంచెం వేస్తాను. ఓకేనండి, గరం మసాలా పొడి కూడా కొద్దిగా వేసేసి దానిపైనే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుందామండి టేస్ట్ కోసం. కొంచెం నెయ్యి వేస్తున్నానండి, మీ టేస్ట్కి తగినట్లుగా మీరు నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఫ్లేవరు చక్కగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వస్తుందో ఏందో మీకు నా కామెంట్ చేయండి. దాదాపుగా వంకాయతో దమ్ బిర్యానీ అంటే చాలామందికి మేబీ తెలియకపోవచ్చు, అందువల్ల నేను ఈరోజు స్పెషల్ చేసి చూపిస్తున్నాను. ఇంకో లేయర్ కూడా వేసేస్తున్నానండి. ఈ మిగిలిన అన్నం అంతా కూడా, రైస్ అంతా కూడా వేసేసుకుందాము. ఓకే అండి, మిగిలిన రైస్ కూడా నేను లేయర్ వేశాను కదా, ఇందులో ఇందాక మనం వేసుకున్నట్లే ఆ మిగిలిన ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. ప్రతి లేయర్కు కూడా మనం ఎన్ని లేయర్లు వేసుకున్నా కూడా అన్ని లేయర్లకి ఈ విధంగా వేసుకోవాల్సిందేనండి. అప్పుడే నీకు మంచి టేస్ట్ అయితే వస్తుంది, ఐటము చాలా బాగుంటుంది. అక్కడక్కడ మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు అన్నీ చాలా బాగుంటుంది బిర్యానీ అయితే. చూడండి, ట్రై చేయండి. ఓకేనా? రైట్, ఇది కూడా వేసుకుందాము. కుంకుమ పువ్వు దొరకలేదండి, కుంకుమ పువ్వు దొరుకుంటే కొంచెం బాగుండేది. నాకైతే ఈరోజు అందుబాటులో లేకపోయింది, కుంకుమ పువ్వు దొరకలేదు. చాలా వరకు ట్రై చేసాము దొరుకుతుందేమోనని. ఇందులోనే ఇందాక వేసుకున్నట్లుగానే ఈ మిగిలినటువంటి ఈ మసాలా పొడి వేసేసుకుందాం. ఓకేనా? మసాలా పొడి వేసుకున్నాక అలాగే కొంచెం నెయ్యి కూడా వేస్తాను. ఓకే అండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం గోధుమ పిండి కలిపాను. గోధుమ పిండిని ఈ విధంగా ఆ స్టీమ్ అంతా బయటికి పోకుండా ఉండడం కోసం ఈ విధంగా కలుపుకొని కొంచెం మనం చుట్టూ ఎడ్జెస్లో పెట్టుకోవాలన్నమాట. ఎడ్జెస్లో పెట్టుకునేసి ఈ విధంగా మనం మూతనైతే ఫిట్ చేసేసుకుందాం. రైట్, కరెక్ట్గా సరిపోయింది. మూతనైతే ఫిట్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఇలాగే పొయ్యి మీద పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం మంట పెద్దగా పెట్టుకుందాం ఇప్పుడు. తర్వాత తగ్గించేసుకొని ఒక 20-25 నిమిషాలు మనం సిమ్లోనే ఉడికించేసుకుందామండి. ఓకే ఓకే అండి, బిర్యానీ అయితే దమ్ బిర్యానీ జామ్ జామ్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చక్కగా ఓపెన్ చేసుకొని చూసుకుందామండి. వావ్, ఉడికిపోయిందండి. మంచి సువాసన అయితే వస్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, వంకాయతో దమ్ బిర్యానీ అయితే చేసాము ఈరోజు మనం. అబ్బాబ్బాబ్బాబ్బా, చాలా బాగుందండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంది, చాలా బాగుంది. ఈ కార్తీక మాసంలో మీరు ఒకసారి ట్రై చేయండి. అబ్బబ్బా, వాసన అయితే అద్దరిపోతుంది.
భలే ఉంది ఫ్రెండ్స్. అసలు నిజంగా చెప్పాలంటే అసలు వంకాయతో బిర్యానీ చేశారని కూడా తెలీదు, కానీ మా అమ్మాయి దమ్ బిర్యానీయే చేశాడు. మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అచ్చు బిర్యానీ టేస్టే వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది బిర్యానీ అయితే. మీరు కూడా కన్ఫర్మ్గా మీ ఇంట్లో ట్రై చేయండి.
ఫ్రెండ్స్, నిజంగా చాలా టేస్టీగా ఉంది. అసలు చెప్పలేమన్నమాట, దీన్ని ఆస్వాదించాల్సిందే. చూడండి వంకాయ ఎలా ఉందో. ఈ వంకాయని ఇలా చూస్తూ ఉంటే చాలా టేస్ట్ అనిపిస్తూ ఉంది బిర్యానీ మాత్రం. చూడండి ఫ్రెండ్స్. నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వంకాయ దొరసాని, కడుపులోన దాచుకుందు నిన్నే వగలాడి, నిన్నే వగలాడి, నన్ను దోచుకుందువటే. ఆహా! ఆస్వాదింతును నీ కమ్మని రుచిలో నా కడుపు నిండా, ఆస్వాదింతును నీ కమ్మని రుచితో నా కడుపు నిండా, ఘుమఘుమలాడే వేళ ఈ దమ్ బిర్యానీలో నా, దమ్ బిర్యానీలో నా. ఎంతటి నెరజాణవు నా కడుపు నందు నువ్వులోనా, ఎంతటి నెరజాణవు నా కడుపు నందు నువ్వులోనా, క్షణకాలమందు నీవు కడుపులోన ఉండిపోవా, కడుపులోన ఉండిపోవా, నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వంకాయ దొరసాని, కడుపులోన దాచుకుందు నిన్నే వగలాడి, నిన్నే వగలాడి, నన్ను దోచుకుందువటే. అబాబాబాబా, అమృతం ఉన్నట్టుందండి ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ కార్తీక మాసంలో, కార్తీక మాసం స్పెషల్ అన్నమాట. నేను ప్రత్యేకంగా చేశాను, చాలా బాగుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.